Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much.
అందరికీ ముందుగా నమస్కారం అండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి మనం LEAP APP ఉంటుంది. LEAP APP సెర్చ్ చేసినప్పుడు మనకి LEAP APP అనేది ఇన్స్టాల్ చేసుకొని దాన్ని ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. మనం ఇప్పుడు గ్రీన్ పాస్పోర్ట్ అనేది ప్రతి పాఠశాలలో చదువుతున్న 4 నుంచి 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకి గ్రీన్ పాస్పోర్ట్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంది. ఈ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, దానికి ఏమేమి అవసరం అనేది ఈ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గ్రీన్ పాస్పోర్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న విద్యార్థులకి రాబోయే కాలంలో అతి త్వరలో ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది ఎకో క్లబ్కి కానీ, లేకపోతే మెగా పీటీఎంకి సంబంధించి, లేదా విద్యార్థులకి ఇంకా కొన్ని అడిషనల్ వాటికి కూడా ఇది లింక్ అయి ఉంటుంది. కాబట్టి ప్రతి విద్యార్థిని ఇందులో రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. కమిషనర్ గారు ఆదేశించిన ప్రకారము ఈరోజే రిజిస్ట్రేషను పేరెంటుని పిలిచి, లేకపోతే మీ మొబైల్లో కానీ, మన మొబైల్లో LEAP APP ఉంటుంది కాబట్టి LEAP యాప్లో వాళ్ళ యొక్క లాగిన్ క్రెడెన్షియల్స్ యూజ్ చేసుకొని మనం ఈ యొక్క గ్రీన్ పాస్పోర్ట్ రిజిస్ట్రేషన్ అనేది విద్యార్థులకి కంప్లీట్ చేయవచ్చు. ఇందుకు గాను మీరు ముందుగా ఏం చేయాలంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి స్టూడెంట్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. స్టూడెంట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా విద్యార్థి యొక్క అపార్ కానీ పెన్ ఐడి నెంబరు అడుగుతుంది. అపార్ ఐడి లేకపోతే పెన్ ఐడి ఎంటర్ చేయొచ్చు. విద్యార్థి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చా కోడ్ ఇక్కడ 49 ఎంతైతే అంత 36 అని అక్కడ మనం ఎంటర్ చేయాలి. అది క్యాలిక్యులేషన్ చేసి వచ్చిన ఆన్సర్ని అక్కడ క్యాప్చాలో ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేస్తే మనం లాగిన్లోకి ఎంటర్ అవుతాము. కాబట్టి ఈ విద్యార్థుల యొక్క పెన్ నెంబరు మనం ఎక్కడ సేకరించాలి అనే దానికోసం యూడైస్ ప్లస్లో పెన్ నెంబర్లు తెలుసుకోవాలంటే మనం లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్లోకి వెళ్ళాలి. అక్కడ యాక్టివ్ స్టూడెంట్స్ అని ఉంటుంది. అందులో ప్రతి విద్యార్థి యొక్క పేరు, పెన్ నెంబర్ ఉంటుంది. విద్యార్థి యొక్క pen number, date of birth note చేసుకొని విద్యార్థుల యొక్క పెన్ నెంబర్లు, డేట్ ఆఫ్ బర్త్లు నోట్ చేసుకొని మనం ఆ పేరెంట్స్కి ఇవ్వచ్చు. ఈ విధంగా ఆ విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు యూజర్ ఐడి, పాస్వర్డ్ ఏంటంటే అలా pen number, date of birth ద్వారా 4th నుంచి 10th class వరకు ప్రతి విద్యార్థి ఈ యొక్క గ్రీన్ పాస్పోర్ట్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ పెన్ నెంబర్లు ఈ విధంగా మనం సేకరించవచ్చు. విద్యార్థులందరూ పెన్ నెంబర్లు అక్కడ ఉంటే ఆ pen number, date of birth note చేసుకొని ఆ పేరెంట్స్కి లేదా ఆ విద్యార్థులకు తెలియజేసినట్లయితే వారి మొబైల్లో LEAP APP అనేది డౌన్లోడ్ చేసుకొని చేయొచ్చు. లేదా హెచ్ఎం గారు లేదా టీచర్ గారు అసిస్టెంట్స్తో కూడా ఈ ప్రక్రియ అనేది కొనసాగించవచ్చు. ఇందుకు ముందుగా ఒక విద్యార్థి యొక్క pen ID number, date of birth అనేది ఎంటర్ చేస్తున్నాము. ఎంటర్ చేసి లైవ్లో మీకు ఎలా రిజిస్ట్రేషన్ చేయాలనేది ఈ ప్రక్రియ చూపించడం జరుగుతుంది. పెన్ ఐడి ఎంటర్ చేశాక విద్యార్థి యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా మనం ఎంటర్ చేయాలి. ఇక్కడ పైన ఇయర్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఆ ఇయర్ అనేది సెలెక్ట్ చేసుకోమంటుంది. మనం ఆ ఇయర్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మంత్ అనేది కూడా సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత డేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అక్కడ మంత్, ఇయరు, డేటు. ఇక్కడ మనకి క్యాలిక్యులేషను ఇక్కడ చూపిస్తుంది. 43 - 31 అంటే అక్కడ ఆన్సర్ అనేది 12 వస్తుంది. ఆ 12 అనేది మనం ఎంటర్ చేస్తాము. తర్వాత ఇక్కడ కనిపిస్తున్న లాగిన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా విద్యార్థి యొక్క ప్రొఫైల్ చూపిస్తుంది. స్టూడెంట్ ప్రొఫైలు, వాళ్ళ అటెండెన్సు, వాళ్ళ మార్క్సు, పాఠశాల సమ్మరీ వీడియోస్ చూపిస్తూ ఇక్కడ గ్రీన్ పాస్పోర్ట్ అని చూపించడం జరుగుతుంది. గ్రీన్ పాస్పోర్ట్, ఈ గ్రీన్ పాస్పోర్ట్ మీద క్లిక్ చేయాలి. ఈ గ్రీన్ పాస్పోర్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి my plant enrolment అని అడుగుతుంది. అక్కడ my plant enrolment మీద క్లిక్ చేయాలి. మనం క్లిక్ చేసిన వెంటనే are you willing to plant అంటుంది. అక్కడ మనం ఎస్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. How many plants అంటుంది. ఆ సెలక్షన్ బాక్స్లో మనం ఆ యారో మార్క్ మీద క్లిక్ చేయాలి. ఎన్ని ప్లాంట్స్ వారికి అవసరం, 1, 2, 3 అంటే మ్యాక్సిమం 3 ప్లాంట్స్ వరకు వాళ్ళకి అవకాశం ఇచ్చున్నారు. కాబట్టి ఒక ప్లాంట్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా 2 సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా 3 కూడా మ్యాక్సిమం 3 ప్లాంట్స్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి నేరుగా మన పాఠశాలకి వాళ్ళు ప్లాంట్స్ అనేది సప్లై చేయటం జరుగుతుంది. ఒక ప్లాంట్ చేసుకొని సబ్మిట్ చేస్తాము.
ఈ విధంగా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ప్రతి విద్యార్థికి ఈ విధంగా లీప్ యాప్లో గ్రీన్ ప్లాంట్ రిజిస్ట్రేషన్ అనేది ఈజీగా ఒక్క అర నిమిషంలోనే కంప్లీట్ చేయవచ్చు. అందరూ ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.